సార్, తెలంగాణ రాష్ట్ర ప్రజలు మార్పు కోసం ఎట్లయితే మనందరం భాగస్వాములు అయితే రాష్ట్రంలో మార్పు వచ్చిందో, సో నేను అనుకున్నాను నిజంగా మార్పు వచ్చింది, పేద ప్రజల మార్పు దిశగా ప్రభుత్వం పనిచేస్తుందేమో అని నేను అనుకున్నాను. సో ఆ దిశగా ప్రభుత్వం పనిచేయనప్పుడు సో నేను అనుకున్నా మనం కూడా ఒక కొత్త ఎజెండాతో ముందుకు పోవాలి, అది ప్రజల ఎజెండా అయి ఉండాలనే ఉద్దేశంతో ఈ pakka Telangana YouTube channel start చేసి సార్. సో ఈ pakka Telangana యూట్యూబ్ ఛానల్ ఏ రకంగా ముందుకెళ్తే బాగుంటుందని మీరు అనుకుంటా ఉన్నారు?
అంటే ఏదైతే మీరు pakka Telangana అనే ఒక టైటిల్ తోటి తెలంగాణ ప్రాంత ప్రజల ఉద్యమ ఆకాంక్షలు, అమరవీరుల ఆశయాలు ఇవైతే ప్రధానంగా ఇంకా మిగిలిపోయినటువంటివి ఇవి. రాష్ట్ర సాధనలో అంటే 52, 53, 56, 69 ఉద్యమ విఫలం ఏదైతే మనందరికీ తెలిసిన విషయమే, దాని కారణాలు కూడా మనకు తెలుసు. అయితే ఆ రోజుల్లో విఫలమైనటువంటి దాన్ని 96, 97లో ప్రారంభించి 2001లో ఒక రాజకీయ పార్టీగా టీఆర్ఎస్ని ఏర్పాటు చేసుకొని 2014 పార్లమెంటు, లోక్సభ, రాజ్యసభలో బిల్లులు పాస్ చేసుకొని రాష్ట్రపతి చేత గెజిట్ విడుదల చేయించుకొని నూతన రాష్ట్ర ఆవిర్భావానికి జూన్ 2వ తేదీని ముహూర్తం పెట్టుకొని ఏదైతే ఈ జరిగిన పరంపర మొత్తంలో తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలు అనేవి చాలా బలంగా తెలంగాణ ప్రజల్లో పోయినాయి. అది ఆదివాసీ ప్రాంతాలు కావచ్చు, గిరిజన ప్రాంతాలు కావచ్చు, దళిత వాడల్లో కావచ్చు, బహుజన వాడల్లో కావచ్చు, లేకపోతే బస్తీల్లో కావచ్చు, కాలనీల్లో కావచ్చు, లేకపోతే ఉన్నత వర్గాలు నివసించేటువంటి even Banjara Hills, Jubilee Hills, Mahendra Hills, Reddy Hills, ఈ విధంగా హైదరాబాదులో ఉన్నటువంటి పెద్ద వ్యాపార కేంద్రాలుగా లేకపోతే రాజకీయ నాయకులు నివసించే ప్రాంతాల్లో కూడా తెలంగాణ వాదం నినాదం వెళ్ళిందనేది మనందరికీ తెలుసు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు నినాదం అనేది అది ఒక్కరిది కాదు, ఒక పార్టీది కాదు, ఒక జెండాది కాదు, ఒక లీడర్ది కాదు, అది 4 కోట్ల ప్రజల భాగస్వామ్యంతో నడుస్తుంది అనేది మనం అందరం చూసినాం. ఎందుకంటే మరి ముఖ్యంగా మనం చూసినాం వంట వార్పులు, ఏ పార్టీ అని ఏమున్నదాడా, అందరూ అన్ని పార్టీల జెండాలు పట్టుకొని వచ్చేది.
అవును.
నక్సలైట్ పార్టీలు, కమ్యూనిస్ట్ పార్టీలు, అంటే విప్లవ పార్టీలు, తర్వాత ఆడ టీడీపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు, బీఎస్పీ వాళ్ళు, ఎన్ని రకాల పార్టీలు అయితే మన దగ్గర ఉన్నాయో, పార్లమెంటరీ పార్టీలు, నాన్ పార్లమెంటరీ పార్టీలు, అందరూ వంట వార్పులు అవపడేది.
ఒంటరి అడిగి అయినాక వచ్చిన పార్టీలు కూడా ఉన్నాయి.
మిలియన్ మార్చ్ ఉన్నాయి, మిలియన్ మార్చ్లో ఉన్నారు, సాగరహారంలో ఉన్నారు. ఇట్లా తెలంగాణ ఉద్యమం అనేది ఒక్క మాటలో చెప్పాలంటే కూటికి లేని వాళ్ళు మొదలుకొని కోటీశ్వర్లు దాకా ప్రతి ఒక్కరూ భాగస్వామ్యమై ఐఏఎస్లు, ఐపీఎస్లు, గ్రూప్ 1 ఆఫీసర్లు, ఉద్యోగస్తులు, ప్రతి ఒక్కరు, ఒక్కరని కాదు.
యా.
ఈ విధంగా తెలంగాణ ఉద్యమంలో ఇంతమంది పాల్గొనడం వల్ల వచ్చింది కాబట్టి ఆ వచ్చిన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో ప్రతి ఒక్కరూ మా భాగస్వామ్యం ఏంది, మాకు దక్కిన ఫలితాలు ఏంటి అనేది ఎవరికి వాళ్ళు లెక్కలు వేసుకుంటే ఫస్ట్ టర్ము 5 ఏళ్ల కాలం 2014-19 అనుకుంటే ముందే ఎలక్షన్లకు పోయిండ్రు, 18లోనే అది జరిగేది జరిగింది. ఆ టర్ము మొత్తంలో చూసుకుంటే కనుక అరే కొత్త రాష్ట్రం, మనం కొద్దిగా వేచి చూడాలి, ఇప్పుడే కదా అన్ని చదువుకునేది, పంపకాలు ఇప్పుడే అయినాయి కదా, ఆంధ్రోళ్ళు ఇప్పుడిప్పుడే కదా వెళ్ళిపోయేది అనే దగ్గర నుంచి మొదలుకుంటే వాడు మనల్ని దివాలు తీసిండు, అప్పుల పాలు చేసిండు, ఇట్లా ఏదో మాట్లాడుకొని మొత్తానికి ప్రజలు ఆగుదాం చూద్దాం ఆగుదాం చూద్దాం అనే పద్ధతిలో ఆగిండ్రు. అట్లనే ఆక్కుంటూ ఆక్కుంటూ వస్తే 2018లో మళ్ళీ ఎన్నికలు రావడం, మళ్ళా భారీ మెజార్టీతో వాళ్ళకి విజయాలు రావడం, ఇదంతా జరిగిన క్రమంలో రెండో టర్మ్లో కూడా మళ్ళీ గదే యథాతథ లాగా కనిపోయింది. ఈ మొత్తం ప్రాసెస్లో ఇప్పుడు ఏదైతే pakka telangana అనే ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలు ఏంటి, అసలు తెలంగాణ ఉద్యమం ఎందుకు ప్రారంభమైంది, టీఆర్ఎస్ పార్టీ ఎందుకు పెట్టిండ్రు అసలు, లేకపోతే తెలంగాణలో అనేక విప్లవ పార్టీలు తెలంగాణ కోసం ఎందుకు ముందు దీని మీద పనిచేసిండ్రు, రచయితలు ఎందుకు వచ్చిండ్రు, మీరు జర్నలిస్టులు, మీరు జర్నలిస్ట్ కూడా సంఘం పెట్టుకుంటారు, తెలంగాణ జర్నలిస్టుల సంఘం అని ఢిల్లీ దాకా పోతురి, వాటర్ క్యాన్లతో దెబ్బలు తింటరి, లాఠీలతో దెబ్బలు తింటరి, కేసుల పాలు అవుతుంది, కొంతమంది జైళ్ళ పాలు కూడా అవుతుంది, లాయర్లు వాళ్ళు కూడా ఢిల్లీ దాకా ట్రైన్లు పట్టుకొని పోయి అక్కడ నిరసనలు తెలుపుతారు. అన్ని రకాల జంతర్ మంతర్లో ఎన్ని కార్యక్రమాలు చేయాలో అన్ని చేస్తారు. చేయంది ఎవరు? మరి ఇంతమంది చేసి రాష్ట్రాన్ని తెచ్చుకున్న తర్వాత ఉద్యమాకాంక్షలు నెరవేరలేదు కాబట్టి, అమరవీరుల ఆశయాలు నెరవేరలేదు కాబట్టి, అమరవీరుల కుటుంబాలకి ఇంకా ఇప్పటికీ ఇప్పుడు పట్టించుకున్న నాదులు లేడు, ఉద్యమకారులు పట్టించుకున్న నాదులు లేడు. కనీసం అంటే కనీసం ఒక 20 రూపాయలు, ఒక 30 రూపాయలు ఒక కార్డు A4 size card కొట్టించి ఆ ఉద్యమకారులకి నువ్వు తెలంగాణ రాష్ట్ర సాధన సమరయోధుడివి అని ఒక గుర్తింపిస్తే వాడు మంచిగా వాళ్ళ ఇంటి దర్వాజా కాడ పెట్టుకొని, గుమ్మం కాడ పెట్టుకొని వాడు వాళ్ళ పిల్లలకి చెప్పుకుంటాడు, మనవళ్ళకి చెప్పుకుంటాడు, మనవరాళ్ళకి చెప్పుకుంటాడు, కుటుంబ సభ్యులు అందరూ చెప్పుకొని, ఇగో నేను ఇల్లును వదిలిపెట్టి, కుటుంబాన్ని వదిలిపెట్టి, మీ చదువులు వదిలిపెట్టి నేను తిరిగింది ఈ తెలంగాణ రాష్ట్ర సాధన కోసము, ఇగో ఇది నా గుర్తింపు అని చెప్పుకుంటాడు కదా. ఇప్పుడు 10వ తరగతి పాస్ అయినోడు, ఇంటర్ పాస్ అయినోడు, డిగ్రీ పాస్ అయినోడు, పీజీలు పాస్ అయినోడు, ఓ డాక్టరేట్ చేసినోడు వాడు ఏమో కోరుకుంటాడు? పట్టా సర్టిఫికేట్ కోరుకుంటాడు. అదే కదా గుర్తింపు.
సరే, ఇప్పుడు మీరు అన్నట్టు తెలంగాణ ఉద్యమకారుల చరిత్ర కావచ్చు, లేకపోతే అమరవీరుల గురించి కావచ్చు, మరోసారి గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. సో అంతవరకు బాగానే ఉన్నది.